నెల్లూరు జిల్లా సంగం మండలం కొరిమెర్ల గ్రామంలో నెల్లూరు జిల్లా Y C P trade union president Korapati Varaprasad Reddy సారథ్యంలో ఆత్మకూరు ఎమ్మెల్యే శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి విజయభవ యాత్ర నిర్వహించారు.
గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యే మేకపాటికి స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు ఘన స్వాగతం పలికారు. కొరిమెర్ల గ్రామంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన శ్రీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మరియు ఇరవై లక్షలతో కొరిమెర్ల గ్రామ సచివాలయం రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం కొరిమెర్ల గ్రామంలో విజయీభవ యాత్ర నిర్వహించారు. ప్రజా రథంపై నుండి విజయీభవ యాత్రగా సాగిన ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి కుటుంబానికి జగనన్న సంక్షేమ పథకాలను అందించారన్నారు. రాప్తాడులో ఆదివారం జరిగిన సిద్ధం మహాసభకు యాభై నియోజకవర్గాల నుంచి వైసీపీ నాయకులు, కార్యకర్తలు వచ్చి జగనన్న చెప్పే మాట కోసం నిలబడ్డారని అన్నారు. రానున్న ఎన్నికలకు ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండాలని ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి తెలిపారు.
अच्छे दिल वाला है, अच्छा आदमी है।
సంక్షేమం సంతోషంగా ఉంటాము, మన కుటుంబాలు అభివృద్ధి చెందుతాయి అనేటువంటిది ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి మీరందరూ కూడా కోరుకుంటున్నాను. ఇలాంటి ముఖ్యమంత్రి అవసరం అనుకుంటే మనకు ఖచ్చితంగా మనం అందరం కూడా ఫ్యాను గుర్తుకు ఓటేయాలి, మళ్ళా జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవాలి. అలాగే మన గ్రామానికి మంచి జరిగిందంటే ఒక మేకపాటి కుటుంబం ద్వారానే మనకు మంచి జరిగింది. మీకు అందరూ కూడా తెలుసు, గతంలో వ్యవసాయ నీరు గురించి అయితే ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు పడే సందర్భంలో మనకు నీరు అందక నానా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంటే మన గ్రామస్తులు మొత్తం కూడా ఇరవై మంది రెండు ఆటోల ద్వారా పోయి రాత్రి తొమ్మిది గంటల వరకు మనకు గౌరవనీయులైనటువంటిది పార్లమెంటు సభ్యులు మాజీ పార్లమెంట్ రాజమోహన్ రెడ్డి దగ్గర ఉంటే తొమ్మిదిన్నరకు గౌతమన్న గారు వచ్చారు. ఈ రోజు వారు లేకపోయినా కూడా వారి గురించి మనం స్మరించుకొని మన బిడ్డలకు చెప్పుకోవాల్సినటువంటి ఒక మహత్తరమైనటువంటి పని చేసిపోయి ఉన్నారు. ఒక్కసారి మనందరం కూడా ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంది. వారి ద్వారా వారు చేసిన సహాయం ద్వారా ఈ రోజు సుమారు రెండు వందల ఎకరాలు ఈ రోజు నీరు మనం ఎత్తిపోతల పథకం కాకుండా డైరెక్ట్ గా మనం మనం పారించుకొని మనందరూ కూడా కష్టం లేకుండా చేసుకుంటున్నామంటే ఎంతో సంతోషకరమైన విషయం.